నాకు తెలిసి వీక్గా ఉన్న వాళ్ళు నైనిక, విష్ణుప్రియ మీద ఎఫెక్ట్ పడద్ది. ఆదిత్య మీద అందరికీ కన్ను ఉంటది కానీ ఎఫెక్ట్ చేయరు.
ఎట్లా గెలుస్తాడు బ్రో ఆదిత్య? నాకు అర్థం కావట్లేదు.
లేదు లేదు, ఆయన యాటిట్యూడ్, ఆయన యాటిట్యూడే మెయిన్ ఆయన బతికిచ్చేది.
మరో శివాజీ అవుతున్నాడా?
అంటే ఆ అవుతున్నాడు అవుతున్నాడు కరెక్టే, నేను ఒప్పుకుంటా.
స్లోగా
ఇప్పుడు శివాజీ లాగా ఇప్పుడు హౌస్లో పెద్ద దిక్కు ఎవరైనా ఉంటారు ఆదిత్య. నేను ఎవరిని హర్ట్ చేయడు.
స్లోగా
ఇగో ఇప్పుడు నువ్వు ఓ ఆర్గ్యుమెంట్ చేస్తావు పృథ్వీ అనుకో, నువ్వు సపోజ్ వచ్చి ఏ ఆదిత్య గారు మీరు ఏం ఆటలేదు అంటాడు. అది అంటే ఆ ఇండైరెక్ట్ గా ఆయన తిట్టినట్టే, అర్థమైందా నీకు?
పోరా.
ఆ నీకు మామూలుగా ఇప్పుడు చూడు, మనం డైరెక్ట్ గా ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. యష్మి అవనే, మణికంఠ కూడా అవనే, సీత అవనే, ఆ నిఖిల్ కూడా అవనే, వీళ్ళందరూ కూడా ఆర్గ్యుమెంట్ చేస్తారు ఓవర్గా. మన ఆదిత్య దగ్గరికి వచ్చి ఆర్గ్యుమెంట్ చేయమనండి అలాగా, I love you బంగారం, సూపర్ సూపర్ రా నువ్వు, okay okay enough enough enough, I I agree that అంటాడు. చచ్చిపోలేడు మాట, మానసికంగా చచ్చిపోతాడు ఆదిత్యం దెబ్బకే.
యష్మి ఇదే విషయంలో యష్మి నామినేట్ చేస్తే ఓకే ఓకే మారుతా ఓకే డన్ అన్నాడు ఉంటదిగా.
అరే నాకు నచ్చే యాటిట్యూడ్
కాదు. ఇక్కడ ఏంటి తెలుసా, చెప్పేవాడికి మైండ్ లో ఉన్న మాటలు ఫిక్స్ అయిన మాటలు అని చెప్పలేక వాడు పిచ్చోడు అవుతుండు.
అది, అది పాయింట్. నీకు ఎవడైనా సరే సరైన పాయింట్ పెట్టాలంటే ఆదిత్యంని మధ్యలో అనేసరికి ఆడి మొత్తం పాయింట్లన్నీ పోతాయి.
వాడు ఫ్రస్ట్రేట్ అవుతుండు, నేను మాటలు చెప్పలేకపోతున్నా, ఇంకేం మాట్లాడుతున్నా.
ఫస్ట్ నీకు ఒకటి తెలుసా, సైకలాజికల్గా ఒక థింగ్ ఆయన బాగా అబ్జర్వ్ చేశాడో లేదో నాకు తెలియదు, కానీ మన మీద ఎవడైతే కోపంగా ఉంటాడో, చంపనీకి వస్తాడో వాడికి మనం ఒక వాడికి మనం ఇండైరెక్ట్గా మన ఇండైరెక్షన్ చూపిస్తే, మన యాటిట్యూడ్ చూపిస్తే వాడికి ఏం చేయాలో తెలియదు.
చమ్మనికి వస్తాడు.
కత్తిచ్చుకుని వస్తాడు కానీ ఫిజికల్గా ఫిట్గా ఉండడాడు, కత్తి చేతిలో ఉంటుంది అంతే. ఏంట్రా ఇన్ని చంపుదాం అని ఏంట్రా వీడు అంటున్నాడు, ఏంట్రా ఒరే ఎవర్రా మీరంతా అంటాడు, అరే ఎవర్రా మీరే అంటాడు. నిజం, వాడికి ఇంకా ఆ కాన్ఫిడెన్స్ చచ్చిపోతే నేను చంపను రా అంటాడు. ఏ నేను చంపను, నేను పోతాను రా రే, నన్ను వదిలేరా ప్లీజ్ రా రే, ఏమర్రా నీది వదిలేరా నన్ను అంటాడు. ఏ అగ్గిపెట్టి మచ్చలాగా. ఏంటంటే ఆయనకు ఉన్న మెయిన్ థింగ్ వచ్చేసి అదే బలం. నీకు సైకలాజికల్గా మనిషిని మానసికంగా చంపేస్తాడు ఆదిత్యం. అంటే ఫిజికల్గా చంపడం, మాటలతో చంపడం, మానసికంగా చంపేస్తాడు మనిషిని.
అమ్మో, ఇంత ఉందా బ్యాక్గ్రౌండ్?
ఆ అయ్యో అది సైకలాజికల్ గా ఆలోచించే తెలుస్తుంది. ఇప్పుడు ఎవడైనా సరే ఇదిగో శత్రువు దగ్గరికి వెళ్ళి నువ్వు నవ్వావంటే ఆడి గుద్దలో కాలుతుంది, ఖచ్చితంగా కాలుతుంది. అదే స్ట్రాటజీ మన ఆదిత్యం దగ్గర ఉంది. ఎవడైనా సరే ఎలిమినేట్ చేసుకో, ఎనీ వన్ లవ్ you రా, అరే లవ్ you రా, సారీ అంటాడు. మళ్ళీ సారీ చెప్పకూడదు అంటే యష్మి, ఓకే రా సారీ, no not sorry.
Not sorry.
అమ్మో వాడి దగ్గర నేను చాలా నేర్చుకోవాలి, ఆదిత్యం దగ్గర చాలా నేర్చుకోవాలి. ఆదిత్యం ఎలిమినేషన్ అనేది చాలా రాంగ్. నిజంగా ఎలిమినేట్ అవుతాడు ఎలిమినేట్ అవుతాడు అన్న థాట్ అనేది రాంగ్.
నిన్న ఆయన ఎలిమినేట్ చేస్తుంటే దేవుడు చేయడం
నీకు ఆదిత్యము పీక్ స్టేజ్ దాకా ఉంటాడు. నేను చెప్తున్నా, ఎన్ని వైల్డ్ కార్డ్స్ వచ్చినా పీక్ స్టేజ్ దాకా ఉండేది ఎవరెవరు తెలుసా? ఆదిత్య ఓం ఉంటాడు, ప్రేరణ ఉంటాడు. కనమాలు అందరూ డౌటే వీళ్ళు, ఎందుకంటే ప్లేట్ అటు తిరగతున్నారు ఇటు తిరగతున్నారు అటు తిరగతున్నారు ఇటు తిరగతున్నారు, కష్టం. విష్ణుప్రియ ఉంది, అటు పులిహోర కలుపుతుంది, పని చేయట్లే. ఇగో తింటుంది, తిండికి ముందు పనికి వెనకాల ఉంటుంది, తిండికి ముందు ఉంటుంది. నాకు రెండు ఆముళ్ళు కావాలరా అన్న, రెండు కోడిగుడ్లు కావాలరా అంటుంది, బాతు గుడ్లు అన్నీ తినేస్తుంది, డైనోసార్ గుడ్లు పెట్టి తినేస్తుంది. అంతేగాని పనికాడ మట్టికి వెనకాల ఎడుతుంది. అది కరెక్ట్ కాదు బాసు.
నేను గేమ్ ఆడకపోయినా ఏం చేయకపోయినా నాకు నా ఫ్యాన్స్ ఉన్నాడు, నాకు నా ఫ్యాన్స్ ఉండగా ఉంటుంది, నా ఫ్యాన్స్ నాకు అభిమానులు ఉన్నారు చాలా నాకు అంటుంది.
రికార్డ్ అవుతుందా?
నువ్వు ఎన్ని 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 ఎలిమినేషన్ చేసుకో నాకు అభిమానులు ఉన్నారు అంటుంది.
ఎవరెవరు? విష్ణుప్రియనా? లేదు లేదు, అభిమానులు అంటే ఇప్పుడు నువ్వు అక్కడ లేనిపోని పంచాయతీ లేని పెట్టుకుంటే అభిమానులు నిన్ను ఎంత మటుకు చూస్తారో. ఇప్పుడు మణికంఠ కూడా ఉన్నాడు, మారతాడు, ఈసారి మారతాడు, ఇంకోసారి మారతాడు, ఇంకోసారి మారతాడని నాలుగు వారాలు సపోర్ట్ చేశారు ఇప్పటికి.
అలా సపోర్ట్ చేస్తూ టైటిల్ కూడా ఎక్కియచ్చు మనం.
నీకు ఇంకోటి తెలుసా, మీకు ఒక విషయం అర్థం కావట్లా, మనం సేఫ్ జోన్ని అబ్జర్వ్ చేయట్లా. నబీల్ ఎప్పుడు సేవ్ అయ్యాడు? ఫోమ్తో ఇన్సల్ట్ చేశారు అందరూ, ఫోమ్తోనే సేవ్ అయ్యాడు. మీకు పాయింట్స్ అర్థం కావట్లా. గ్రాఫ్ అదే, మనం గ్రాఫ్ అనుకుంటున్నాము, మణికంఠకి ఎక్కువ ఉంది అనుకుంటున్నాం, మణికంఠ గ్రాఫ్ లేదు. గ్రాఫ్ లేదండి ఎందుకు అంటున్నానంటే డేంజర్ జోన్లో ఎందుకు పెట్టాడు? గ్రాఫ్ ఉన్న డేంజర్ జోన్లో పెట్టడు. ఎంత నెగిటివిటీ ఉన్నా నబీల్ మీద విపరీతమైన negativity third week fourth week ఏమైంది? ఫోమ్తోనే సేవ్ అయ్యాడు, ఫస్ట్లోనే సేవ్ అయ్యాడు. అంటే నీకు గ్రాఫ్ ఎక్కువ ఉన్నవాడిని ముందు సేవ్ అవుతాడు. నీకు అదే లెక్కలో చూస్తే నైన్ కా కూడా ఒక టైంలో గ్రాఫ్ ఉంది, ఫస్ట్లోనే సేవ్ అయ్యేది, ఇప్పుడు డల్ అయిపోయింది. సోనియా కూడా ఫస్ట్ వీక్లో గ్రాఫ్ ఉంది, వెంటనే సేవ్ అయింది. అంటే మీకు ఒక విషయం అర్థం కావట్లేదు, లాస్ట్కి వస్తున్నాడు అంటే అది గ్రాఫ్ లేనట్టు. ఆదిత్యం కూడా లాస్ట్ దాకా వెళ్తున్నాడు, వన్ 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 పర్సెంట్ ముందుకు వెళ్తున్నాడు. అర్థమైందా? ఇంతవరకు లాస్ట్కి వెళ్ళా. ఈసారి లాస్ట్కి ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు మీరు? నామినేషన్లో ఖచ్చితంగా నైన్కి వెళ్తారు. నైన్కే దగ్గర పెర్ఫార్మెన్స్ లేదు.
బాయ్ బాయ్
ఇంకోటి ఇంకోటి మన ఎక్కడున్నా వినబడిపోయే mic mic set loud speaker Vishnupriya వెళ్తాం. ఏ ఒక దరిద్రం ఏంటంటే మన చేతులారా మనం ఓట్లు వేసి మన తెలుగు వాళ్ళని బయటికి గెంటేసుకుంటున్నాం. అర్థమైందా? నీకు తెలుగు తమిళ కన్నడ ఏం ఉండదులే, కానీ ఒక్కో వాటిలో చెప్తున్నా, మనల్ని మనకు ఎక్కువగా కనెక్ట్ అయిన పీపుల్స్ మనతో సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా ఎక్కువగా కనెక్ట్ అయిన పీపుల్స్ అందరూ కూడా బయట ఉన్నారు. ఆర్జే శేఖర్ బాషా కానీ, బేబక్క కానీ, అభి అభయ్ కానీ, అసలు అభయ్ కానీ వాడిని నోడుతోలే వాడిని ఆడు కూడా వద్దులే కానీ, రెండు ఫెయిర్ ఎలిమినేషన్స్, రెండు అన్ఫేర్ ఎలిమినేషన్స్ నా దృష్టిలో ఇప్పుడు దాకా జరిగినాయి.
సోనియా.
ఈసారి జరిగేది ఫెయిరా అన్ఫేరా చూడాలి. నైనికాకి జరిగితే ఒకవేళ ఇన్ కేస్ నేను చెప్తున్నా, నైనికాకి కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఈ మిడ్ వీక్లో టూ టూ డేసే ఉంది. ఈ టూ డేస్లోనే గేమ్స్ ఎక్కువ పెట్టాడు, వాళ్ళకి అర్థం కావట్లా. ఆల్రెడీ ప్రోమోలో గేమ్ చూపిస్తున్నాడు, అండర్ వాటర్లో దూకి లాక్ తీసి ఆ కాయిన్స్ తీసుకొచ్చి లోపల వేయాలి. దాంట్లో మన నిఖిల్ గడు ఏం డిసప్పాయింట్ అవుతున్నాడు, మరి ఆట కూడా తగ్గిపోయిందేమో, సోనియా ఎఫెక్ట్ తగిలిందేమో. మొత్తానికి ఇదంతా చూసుకుంటే ఈసారి నామినేషన్స్లో ఉన్న వ్యక్తులు నబీల్ ఒకడు కింగ్, వాళ్ళని చేసిన వాళ్ళందరూ కూడా అన్ఫేర్ నామినేషను. కనుమ వాళ్ళందరూ కూడా నాకు తెలిసి డౌట్ ఉన్నారు, చాలామంది డౌట్ ఉన్నారు. ఆదిత్య కూడా ఏం డౌట్ లేదు, కానీ ఎప్పుడు కూడా గ్రాఫ్లో కిందే ఉంటున్నాడు Aditya.
సరే, ఇప్పుడు నామినేషన్లో ఉన్న వాళ్ళ పేర్లు చెప్తా, వాళ్ళ గురించి రెండు ముక్కలు చెప్పేయండి.
Okay okay Vishnupriya loud speaker, నువ్వు మట్టికి ఇంకా చాలా మారాలి.
Vishnupriya
ఈ వీక్లో నువ్వు ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళేలా ఉన్నావు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే గేమ్ ఏం కనబట్టలే.
next Nainika,
Nainika, నువ్వు ఎంతసేపు బెడ్రూమ్లో ఉండకమ్మా, బయటకు కూడా రా, జనాల్లో కూర్చో, జనాల్లో కూర్చొని ప్రతిరోజు ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేయి. అబ్జర్వ్ చేయకపోతే నువ్వు నామినేషన్ పాయింట్లోకి వెళ్ళిపోతావు, వెళ్ళిపోతావు, ఎలిమినేషన్ అయిపోతావు.
next Manikanta,
Manikanta, ఒరే బాబు నీకు దండం రా రే స్వామి, నీకు దండం పెడుతున్నాను, నువ్వు మట్టికి జనాల గురించి అర్థం చేసుకుని మాట్లాడు. ఇదే యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తే నువ్వు సర్వే అవ్వడం చాలా కష్టం నాన్న. నువ్వు ఆల్రెడీ గ్రాఫ్ నీకు పడిపోయింది, జాగ్రత్తగా ఉండాలి.
next next Aditya Om,
Adityam love you రాజా, నువ్వు super రా నాన్న, కానీ నువ్వు కనీసం ఎవడన్నా ఏదన్నా చెప్తుంటే ఇను.
next
ఈ ముద్దిట్టేకి ముందే అది చెప్పేది మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది నిన్ను, అందుకే నామినేషన్లో తీస్తున్నారు పద్దాక. ఓకే Nikhil, Nikhil నీకు ఇప్పుడు దాకా ఈ చేదు అనుభవం అయితే నేను ఎదురు ఎదురవ్వలేదు, నీకు ఎదురయ్యింది.
next Nikhil,
అది ఎక్స్పెషల్లీ నీ క్లాన్లో ఉన్న గ్రూప్ గేమ్ వల్ల, సోనియా గేమ్ వల్ల నీకు ఎఫెక్ట్ పడింది. సోనియా బయటికి వెళ్ళిపోయినా కానీ ఆ శాపం నిన్ను వదలలేదు. ఆ శాపం వదలాలంటే నువ్వు గేమ్ చాలా పర్ఫెక్ట్గా ఆడాలి, నీట్గా ఆడాలి. నీ మీద చాలా మందికి అభిమానం ఉందిరా భయ్, నేను చెప్తున్నా. నీకు ఈ అవకాశం లాస్ట్ అవకాశం, ఈ అవకాశంలో నువ్వు ప్రూవ్ చేసుకోకపోతే నువ్వు బయటికి వెళ్ళిపోతావు.
last Nabeel.
Nabeel king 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 maker, నువ్వు కింగ్ మేకర్ రా నాన్న, నీకు ఏ డౌటు లేదు. నీ చిన్న పాయింట్కి నామినేట్ చేశారు, అది కూడా ఈ పనికిమాలి తిండి తిండి గోల, ఈ తిండి గోల వల్ల నామినేట్ చేశారు, కానీ నీకు వేరే రీజన్ దొరకలేదు. నబీల్ నువ్వు ఎక్సలెంట్. నా దృష్టిలో ఇప్పుడు bigg boss eight ఎవడైనా మంచి కంటెస్టెంట్ ఉన్నాడంటే నువ్వే. I love you Raja.
ఇంకొకటి అది మన బస్ బస్ బస్.